హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ తరంగిణి. మరి ఇవాల్టి మూవీ అప్డేట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నందమూరి కుటుంబం నుంచి మరో వారసురాలు తెరపైకి వచ్చారు. నందమూరి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని ఇప్పుడు నటిగా కొత్త ప్రయాణం మొదలుపెట్టారు. హైదరాబాద్కి చెందిన ప్రముఖ జ్యువెలరీ బ్రాండ్ సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్కి తేజస్విని కొత్త బ్రాండ్ అంబాసిడర్గా ఎంపికయ్యారు. ఆమె నటించిన కమర్షియల్ యాడ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తండ్రి సినిమాల నిర్మాణ పనుల్లో చురుగ్గా పాల్గొన్న తేజస్విని ఇప్పుడు కెమెరా ముందు కూడా మెరిసిపోయారు. యమునా కిషోర్ దర్శకత్వం వహించిన ఈ యాడ్కు తమన్ సంగీతం, బృందా మాస్టర్ కొరియోగ్రఫీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తేజస్విని భర్త విశాఖ ఎంపీ మతుకుమల్లి భరత్. నందమూరి అభిమానులు ఈ కొత్త ఆరంభంపై సోషల్ మీడియాలో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డీప్ ఫేక్ టెక్నాలజీ సమాజానికి ముప్పుగా మారుతోందని మెగాస్టార్ చిరంజీవి గంభీరంగా స్పందించారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో జరిగిన రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన తన ఫోటోలను మార్ఫింగ్ చేసి అశ్లీల వీడియోలు తయారు చేశారని వెల్లడించారు. పోలీసులు తక్షణమే స్పందించారని డీజీపీ శివధర్ రెడ్డి, సిపి సజ్జనార్ ఈ కేసును స్వయంగా పర్యవేక్షిస్తున్నారని తెలిపారు. డీప్ ఫేక్ చాలా ప్రమాదకరమైనది. ప్రభుత్వాలు కఠిన చట్టాలు చేయకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు వస్తాయని చిరంజీవి హెచ్చరించారు. అలాగే సర్దార్ పటేల్ దేశాన్ని ఏకం చేసిన మహనీయుడని గుర్తు చేశారు. సీనియర్ నటి కస్తూరి శంకర్ తాజాగా ఒక టాక్ షోలో పాల్గొని తన టీనేజ్ రోజులలో నాగార్జునపై ఉన్న అభిమానాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయనతో షేక్ హ్యాండ్ చేశాక ఆ చేయిని రెండు రోజుల పాటు కడగలేదు అని నవ్వుతూ చెప్పిన కస్తూరి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆమె మాట్లాడుతూ, నాగార్జునతో రొమాంటిక్ సీన్లో నటించే అవకాశం వస్తే వదులుకోను, ఆయన నిజమైన జెంటిల్మెన్ అని తెలిపారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు ఫ్యాన్స్ మధ్య ట్రెండింగ్ టాపిక్గా మారాయి. Bollywood super star Salman Khan Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ముంబైలో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో తెలంగాణ అభివృద్ధి, రాష్ట్ర ప్రతిష్ట పెంపు వంటి అంశాలపై చర్చ జరిగినట్లు సమాచారం. సల్మాన్ ఖాన్ మాట్లాడుతూ, హ్యాష్ ట్యాగ్ తెలంగాణ రైజింగ్ సందేశాన్ని ప్రపంచానికి తీసుకెళ్తాను, తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ను పెంచడానికి నా వంతు సహకారం అందిస్తాను అని ముఖ్యమంత్రికి హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. సినీ ప్రముఖుల ద్వారా రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నంలో భాగంగానే ఈ భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. బాలీవుడ్ లెజెండ్ అమితాబ్ బచ్చన్ భద్రతను పెంచాలని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఖలిస్తానీ అనుకూల సంస్థ సిక్స్ ఫర్ జస్టిస్ ఎస్ఎఫ్జే నుంచి వచ్చిన తాజా బెదిరింపుల నేపథ్యంలో కేంద్ర నిఘా సంస్థలు అప్రమత్తమయ్యాయి. ఇటీవల అమితాబ్ హోస్ట్ గా వ్యవహరిస్తున్న కౌన్ బనేగా కరోడ్పతి కేబీసీ షోకు పంజాబీ గాయకుడు దిల్జిత్ దోసాంజ్ అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దిల్జిత్ అమితాబ్ కాళ్లకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నారు. అయితే ఈ సంఘటన కొత్త వివాదానికి దారితీసింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సిక్కు వ్యతిరేక అల్లర్లలో ప్రాణాలు కోల్పోయిన వారికి అవమానమని ఎస్ఎఫ్జే సంస్థ తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేసింది. అమితాబ్ బచ్చన్ ఆ అల్లర్లలో పాత్ర ఉందని ఆరోపిస్తూ ఎస్ఎఫ్జే చీఫ్ గుర్పత్వంత్ సింగ్ పన్నూన్ ఆయనకు హెచ్చరికలు జారీ చేశాడు. అంతేకాకుండా నవంబర్ ఒకటిన ఆస్ట్రేలియాలో జరగనున్న దిల్జిత్ దోసాంజ్ మ్యూజిక్ కచేరీని అడ్డుకుంటామని కూడా ప్రకటించాడు. ఈ పరిణామాలతో కేంద్ర నిఘా సంస్థలు భద్రతా నివేదికను సమర్పించగా కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుంది. అమితాబ్ బచ్చన్ కు ఇప్పటికే ఉన్న భద్రతను మరింత కట్టుదిట్టం చేయాలని నిర్ణయించింది. దేశంలో అత్యంత గౌరవనీయ నటుడైన అమితాబ్ బచ్చన్ పై వస్తున్న ఈ బెదిరింపులు కేంద్ర స్థాయిలో ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రస్తుతం ఆయన భద్రతా ఏర్పాట్లను కేంద్ర నిఘా వర్గాలు నిరంతరం పర్యవేక్షిస్తున్నాయి. ఇవంటి వాటి మూవీ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. మీరు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము అప్లోడ్ చేసిన వెంటనే వీడియో నోటిఫికేషన్ మీకు రావాలి అంటే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.